కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం పరిషత్ కార్యాలయం నందు రాష్ట్ర పంచాయతీరాజ్ కమిషనర్ ఆదేశాల మేరకు ఈ గవర్నెన్స్ ఆన్లైన్ సర్వీసెస్ విధానంపై 2 రోజుల పాటు శిక్షణ శిబిరాన్ని నిర్వహించినట్లు ప్రోగ్రాం అధికారి మరియు పెద్దాపురం ఎంపీడీఓ కేవీ సూర్యనారాయణ తెలిపారు.
ఈ కార్యక్రమంలో పెద్దాపురం డివిజన్ పరిధిలోని అన్ని గ్రామ పంచాయతీలో పంచాయతీరాజ్ ఆన్లైన్ విధానం, సమయపాలన, రికార్డులు, కంప్యూటీకరణ తదితర కార్యక్రమాలపై శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. అలాగే రెండో రోజు పెద్దాపురం డివిజన్ డెవలప్మెంట్ అధికారి ఎం శ్యామల ముఖ్య అతిథిగా పాల్గొని సమావేశంలో మాట్లాడారు. డీడీఓ శ్యామల మాట్లాడుతూ ఈ నెల 5వ తేదీన ప్రతి గ్రామ పంచాయతీలో జరిగే గ్రామ సభలో శానిటేషన్పై చర్చించాలని తెలిపారు. ఈ శిక్షణ కార్యక్రమాన్ని నలుగురు ఎంఓటీలు ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ ఉద్యోగులకు శిక్షణ ఇచ్చారు. శనివారం ఏలేశ్వరం, పత్తిపాడు, రౌతులపూడి, తుని, కోటనందూరు, తొండంగి మండల పరిషత్ కార్యాలయాల నుంచి ఎంపీడీఓలు, డిప్యూటీ ఎంపీడీఓలు, ఏఓలు, పంచాయతీ కార్యదర్శులు, జూనియర్ అసిస్టెంట్లు తదితరులు శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం మండల ప్రజా పరిషత్ పరిధిలో పెద్దాపురం డివిజన్కి సంబంధించినటువంటి పంచాయతీరాజ్ ఉద్యోగులకు 2 రోజులు ఈ సర్వీసెస్ ఈ ఫైలింగ్ దాని మీద ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మండల పరిషత్తులో పనిచేస్తున్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్, అలాగే deputy MPDOs, deputy MPDO GOS, senior assistant, junior assistants, 1 to 5 panchayat కార్యదర్శులు అందరూ కూడా ఇక్కడ ఈ 2 రోజులు శిక్షణ ఇవ్వడం జరిగింది. నిన్నటి రోజున మరి జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి, పెద్దాపురం మండలాలకి ఇవ్వడం జరిగింది, శంఖవరం మండలానికి ఇవ్వడం జరిగింది. ఈరోజు కోటనందూరు, రౌతులపూడి, తుని, తొండంగి, ఏలేశ్వరం మండలాలకు ఈరోజు ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరిగింది. ఇందులో మరి ఇప్పటి వరకు మాకు నలుగురు ఎంఓటీలని ఇక్కడ శిక్షణ నిమిత్తమై ఇవ్వడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఈ ఉద్యోగులందరూ కూడా ఈ 2 రోజులు శిక్షణ తీసుకోవడం జరిగింది. ఈ రెండో రోజు ముగింపు కార్యక్రమంలో మరి డీడీఓ గారు కూడా, మన పెద్దాపురం డీడీఓ గారు మేడం శ్యామలాదేవి గారు కూడా హాజరై వారి యొక్క సూచనలు, సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. అందులో వారు ఇచ్చిన సూచనల మేరకు, మరి కమిషనర్ గారు ఇచ్చిన సూచనల మేరకు ఇంకొక అంశం మరి స్పెషల్ శానిటేషన్ అనేది చేయమని రేపు 5వ తారీఖున జరిగే గ్రామ సభల్లో మరి ప్రతి గ్రామం కూడా చెత్తరహిత గ్రామ పంచాయతీగా మరి డిక్లేర్ చేయమనడం జరిగింది. అలాగనే స్వామిత్వ గురించి, ట్యాక్సెస్ గురించి కూడా మేడం చెప్పడం జరిగింది. ఇత్యాది కార్యక్రమాలన్నింటినీ కూడా గ్రామాల్లో గ్రామ పంచాయతీ కార్యదర్శులు, వారి మీద డిప్యూటీ ఎంపీడీఓస్ కూడా పర్యవేక్షణలో ఎండిఓస్ అందరూ కూడా పనిచేయాలని, రేపు 9 నుంచి 11వ తారీఖు వరకు జరుగు సంక్రాంతి సంబరాలులో భాగంగా కూడా మరి స్పెషల్ శానిటేషన్ ప్రతి గ్రామంలో చేయమని వారి సూచనలు ఇచ్చారు. ఆ మేరకు అందరూ కూడా మరి ఆ సూచనల ప్రకారంగా చేయడం జరుగుతుంది, చేయాలి.